నా చిన్ననాటి గురువు, ఆయన పేరు శ్రీ బ్రహ్మర్షి మహాదేవానంద సరస్వతి. ఆయన సిద్ధ పురుషులు. ఎలాంటి సిద్ధ పురుషులు అంటే చిన్ననాడే ఆధ్యాత్మిక అభిలాషతో ఇల్లు వదిలిపెట్టి హిమాలయాలకు వెళ్ళి, అంటే ముందు సన్యాసం తీసుకున్నారు. ఆ సన్యాసం ఇచ్చిన గురువు 1 వీక్లోనే ఈయన యొక్క సిద్ధిని గుర్తించి, నువ్వు నా దగ్గర నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, నువ్వు ఆల్రెడీ సిద్ధ పురుషుడివి, ఇంకా నువ్వు ఇంకా ఏదైనా పొందాల్సి ఉంటే ఎక్కడైనా పొందాలి, ఇక్కడ పొందేది ఏమీ లేదు అని చెప్పారు. ఏ గురువు అయితే సన్యాసం ఇచ్చారో మా గురువుకి ఆ గురువే అలా చెప్పారనమాట. అంటే పుట్టుకతోనే సిద్ధితో పుట్టి ఉంటారనే కదా అర్థం. అయితే అలా అన్న తర్వాత ఇంకా మా గురువు గారు హిమాలయ మానస సరోవరం, మానస.